మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దుబాయ్ పోయిన నుంచి వెళ్ళి మంచిగానే ఫోన్ చేసుడు, మాట్లాడు, అన్ని మంచిగానే ఉన్నాయి సార్. పదిహేను ఏళ్ళ మోడర్న్ బేకరీలో ఏమనలేదు, మంచిగానే మాట్లాడి, నార్మల్గా ఎప్పటి లెక్కనే మాట్లాడిండు. బాగా బాధ అనిపించి ఏడ్చుకుంటే ఇక అక్క వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్క వాళ్ళతో ఏడ్చు. ఇక నిన్ననే ఏమో డాడీ ఎందుకు అట్లా అవుతాడు అన్నాక ఇక బాగా బాధపడ్డ ఈ విషయం వినబడ్డ. ప్రభుత్వం జరిగిన మాకు మా భర్త చనిపోయినందుకు మా పిల్లలకు ఇద్దరికి న్యాయం, మా ముగ్గురికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
అమ్మ, మీ పేరు?
మంజుల సార్.
ఎన్ని ఇయర్స్ అవుతుంది పెళ్ళి?
మాకు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఆరు పడ్డాయి మొన్న జనవరి ఫస్ట్ రోజు మా పెళ్ళి అయింది.
హ్మ్. ఆ!
ఇరవై ఆరు ఏళ్ళు అవుతుంది ఇప్పుడు పెళ్ళి అయ్యి. పెళ్ళి అయినాక ఏ రోజు కూడా మేము గొడవ పడలేదు సార్. మంచిగా ఉన్నాం ప్రశాంతంగా. దుబాయ్ భీమండికి అయినప్పుడు కూడా మంచిగానే ఉన్నాం. మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చినాయి, మళ్ళీ ఎప్పటి లెక్కనే కలిసినాం. పిల్లలు అయ్యిండ్రు ఇద్దరు, మంచిగా ప్రశాంతంగా అన్ని చేసుకున్నాం, మంచిగానే ఉన్నాడు. దుబాయ్ పోయిండు. దుబాయ్ పోయిన నుంచి వెళ్ళి మంచిగానే ఫోన్ చేసుడు, మాట్లాడు, అన్ని మంచిగానే ఉన్నాయి సార్. మధ్యలో ఇల్లు ఇప్పినాం, అన్ని అయిపోయినాయి. ఇల్లు కట్టుకున్నాం అని ఆ రోజులు అవుతుంది. అందరు నా తోటోళ్ళు అందరు ఇల్లు కట్టుకుంటారు బాగా ఆశ ఉండే సార్. ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న నుంచి వెళ్ళి ఇక కూడింది పానం మంచిగా లేకుండే. పానం మంచిగా లేక జాబ్ కూడా వదిలిపెట్టినాం కానీ వాడు జాబ్ అన్నీ వదిలేసిన.
ఓకే.
ఇక వదిలేసి మా పిల్లలు ఇక వాళ్ళు అంబలో నీళ్ళు ఏమన్నా పోయని సార్. పానం మంచిగా లేదని నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. గొడవ పెట్టుకున్నాం ఇద్దరం. వద్దనంగా ఇల్లు ఎందుకు కట్టినావు అని అన్న. అన్న వాళ్ళు అయితే సప్పుడే కూకున్నాడు, ఇక ఏదనలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండు. వచ్చి ఎంత తీసుకొస్తా అంటే నాకు సాతనెత్తిలో పానం మంచి లేదు, మరి నువ్వేమన్నా అనుకో అని అన్న. అన్న వాళ్ళు ఆయన సప్పుడే కూకున్నాడు. ఇక ఇక కొద్ది రోజుల వరకు ఫోన్ చేసిండు. అప్పుడప్పుడు ఫోన్ చేసుకుంటూ మాట్లాడిండు. ఇక మా అమ్మ గట్టినే పానం మంచి లేకపోతే టాబ్లెట్ ఏదో ఒకటి తీసుకుపోరు కొడుకు, కరీంనగర్లో ఉంటారు, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉంటాయి కదా, తీసుకుపోరు అన్నాక తీసుకుపోయాను. ఇక గట్టినే టాబ్లెట్ వేసుకుండు. పిల్లగాళ్ళకు వండబుద్ధి అయితేనే వండుడు, లేకపోతే బట్టలు పిండేసుకుంటూ సప్పుడేక వండుకోండు రూమ్లో. పక్క పొంటి ఓనర్ అమ్మకు చెప్పుకోడు పిల్లగాళ్ళు, మా అమ్మని చూసుకో అమ్మ అని అని చెప్పిపోతే ఇక ఆమెనే చూసుకోను. అలా వచ్చేసరికి మళ్ళీ లేచి ఎప్పటి ఆయన ఇంత చాయను ఇంత అదొకటి ఇదొకటి వాళ్ళు పెట్టుడు నేను పెట్టుడు, ఇక గిట్నే కాలం గడుపుతాను సార్. ఇక అటు ఇటు అన్న రెండు సంవత్సరాలు అయింది. పైసలు పంపవా అని అన్న, పైసలు కూడా పంపలేదు. మరి పంపపోతే భూమి అమ్మి కడతా నేను, నాతోటి కాదు, నాకు జాబ్ పోయింది, నేను కూడా ఎట్లా కట్టాలి, ఇద్దరం కలిసి కట్టుకునేటోళ్ళం కదా అని అన్న. అన్న వాళ్ళే సరే అన్నాడు. రెండు సంవత్సరాలు అయినాక పైసలు పంపివన్న పంపివన్న వాళ్ళే నాకు లేవు భూమి అమ్ము కట్టువని అన్న. అన్న వాళ్ళే అయితే భూమి ఆయన కాకులు తిరుపతికి చెప్పిన అన్న నాకు పైసలు ఇయ్యి మరి అందరు ఆగనిత్తలేరు అన్నాక మా అక్క వాళ్ళకు ఉండే పైసలు వాళ్ళకి కట్టినాం. ఇంకొక మేకల రాజా ఒక ఆమెకు అందరికి కట్టేసిన, మా పెద్దవ మనమనికి ఆయన కట్టేసిన, అందరికి కట్టేసిన. ఎక్కడి ఎక్కడ లేకుంటే ఒక బంగారం కాడ మర్చిపోయినా, రెండు తులాల పుస్తలు తడండ పెట్టిన మర్చిపోయినా. రెండు సంవత్సరాలు కట్టిన, ఒక సంవత్సరం మిత్తి కట్టిన, ఇంకొక సంవత్సరం కడతా అనేసరికి నాకు మతి లేదు. ఇక ఇక అప్పు తీసుకొచ్చి ఆయన ఎక్కడ ఎక్కడ కట్టేసి అవి మొన్న పే ఈ సంవత్సరం మొన్నే రెండు మూడు నెలలు అవుతుంది కావచ్చు. అవి కట్టి అయితే కాదు మళ్ళీ అయ్యే పైసలు అన్ననే వేసి మళ్ళీ అది రిన్వాల్ చేయించి అన్ననే వేసిన రెండు తులాలు పుత్తల తాడు. ఇక పంపు అని అంటే నాకు లేవు పిల్లగాన్ని పంపు అని అన్నాడు. అన్నాక నేను సప్పుడే కూకుని ఇక నేను ఏదనలేదు సార్. కన్నీళ్ళు కడుపు కదుకున్నా. ఆ జాబ్ ఉంటే నువ్వు ఇట్లా అందు అని నాకు బాగా బాధపడ్డా సార్. బాధపడి ఇక సప్పుడే పోని పుస్తలు తాడు పోని అన్ని పోని భూమి వేయంగా గిరిందని అనుకున్నా. ఇక సప్పుడే కూకున్నా సార్. బాగా బాధపడ్డా, పైసలు పంపలేక ఇటు జాబ్ లేక అన్నిట్లో కోల్పోయినా, జీవితమే కోల్పోయినా అనుకున్నా. సప్పుడే కూకున్నా సార్. ఇక అప్పటి నుంచి అసలు ఇక అంతే. ఇక అప్పుడు మధ్య మధ్యలో ఫోన్ చేస్తాడు. మహిళా సంఘాలకు ఇరవై ఐదు వేలు పంపించినాక అవి కట్టేసినాం ఇక్కడ అక్కడ ఇక ఏం లేవు. నేను సప్పుడే కూకున్నా. ఇక చిన్న పిల్లగాని అకౌంట్లో పుస్తకాలు రిన్వాల్ చేయించిన. ఇక సప్పుడే కూకుని ఇక అంతకు మించి ఇక మళ్ళీ అటని ఇటైనా ఫోన్ చేసుడు మధ్య మధ్యలో ఏదన్నా ఉంటే కొడుకులకి పైసలు పంపేది ఉంటే చెప్పుకో కానీ నాకు చెప్పవు. నేను అకౌంట్లో కాడికి పోతలేను అన్న. నా అకౌంట్లో అన్ని మూల పడ్డాయి. శారదా అన్న పేరు వినా అది మూల పడ్డది అంగన్వాడి జాబ్ తోటి. ఇక మంజులు అన్న దాని వినా అవి కూడా ఏ పని చేస్తలేవు. ఇక అకౌంట్లో వేయనప్పుడు అవి ఏం పని చేస్తాయి సార్. గట్ల జరిగింది. ఇక మళ్ళీ అటాని ఇటానా ఇక నిన్ననే ఏమో డాడీ ఎందుకు అట్లా అవుతాడు అని అన్న. నేను ఇక సప్పుడే కూకున్నా. నేను ఏ విషయం మాట్లాడలేదు. మాట్లాడకపోయినాక నిన్న ఇవాళ పొద్దుగాల అందరూ నువ్వు గిట్ల ఎందుకు ఉంటాను పా ఇంటికి పోదాం పా అంటే ఎందుకని అన్న. బాగా రోజులు అవుతుంది ఇంటికి కూడా రాక పానం మంచి లేక అమ్మ అక్కడ ఒక్కతి ఉంటది, ఎట్లుంటది ఎవరు పట్టించుకుంటలేరు, నానమ్మ ఒక్కతి ఉంటది అని సప్పుడే కూకున్నారు పిల్లగాళ్ళు. తెల్లరంగా ఫోన్ చేసేటోళ్ళు బాగా బాధ అనిపించింది. అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేటోడు కదా అని బాగా బాధ అనిపించింది. ఏడ్చుకుంటే ఇక సప్పుడే అక్క వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్క వాళ్ళతో ఏడ్చుకుంటూ సప్పుడే.
అసలు ఈ విషయం ఎప్పుడు తెలిసిందమ్మా మీకు?
నిన్న నైట్ కొంచెం అన్నాడు కానీ డాడీ చెప్పడా మన మామయ్య ఉన్నాడు చెప్పడా అని బాగా ఏడ్చిన. ఏడ్చి నిజమైతే చూద్దాం మరి అని అనేసరికి ఇలా పొద్దుగాల పది పన్నెండింటికి నిజం తెలిసి
అంటే మీరెప్పుడు ఫోన్ ఎప్పుడు మాట్లాడారమ్మా?
రెండు మూడు రోజులు అవుతుంది.
అంటే అప్పుడేమన్నా ప్రమాదం ఉందో లేకపోతే మాట్లాడారా?
అప్పుడు ఏమనలేదు ఏమనలేదు మంచిగానే మాట్లాడి నార్మల్గా ఎప్పటి లెక్కనే మాట్లాడిండు. పైసలు పంప అంటే పంపుతా అక్కడి అయిపోయినాక పంపుతా అన్నాడు.
హ్మ్.
ఇక అట్నే మాట్లాడి ఫోన్ పెట్టేసిండు. ఫోన్ పెట్టేసినాక ఇక రెండు మూడు రోజులు అవుతుంది మళ్ళీ డాడీకి ఫోన్ చేయరా అన్నాక చేస్తాగమ్మ చెయ్యడా ఆయనకు వీలు ఉంటే ఆయన్నే చేస్తాడని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అన్నాక ఇక బాగా బాధపడ్డ ఈ విషయం వినబడ్డ ఇది నువ్వు దారినే తెలిసింది అన్నాడు నా పెద్ద కొడుకు కూడా.
హ్మ్. మొత్తం ఎంతమంది కొడుకులు?
ఇద్దరు పెద్ద కొడుకు పేరేమో చందు, చిన్న కొడుకు పేరేమో సూర్య.
చదువుకుంటున్నారు.
ఇద్దరు మార్బుల్ బ బండ చేటు కిందికి కూలి పని లెక్కలు పోతారు సార్.
అంటే వాళ్ళు చెప్పిన తర్వాతనే మీకు తెలిసిందమ్మా?
నాకు ఫోన్లు పెద్ద ఫోన్ లేవు సారు, ఓ డబ్బా ఫోనే ఇస్తారు, అదే చూస్తా అంతే.
ఉమ్. అంటే ఎక్కడ పని చేస్తాడమ్మా? అక్కడ దుబాయ్లో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుండు? ఎక్కడ పని చేస్తాడు అసలు?
పదిహేను ఏళ్ళ మోడర్న్ బేకరీలో
ఆ, అంటే అదే బేకరీలో లాస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి అందులోనే పనిచేస్తుంది.
అలానే పని చేస్తాడు.
అంటే ఇవరకు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చి వెళ్ళిండమ్మా? ఇంటికి ఎన్నిసార్లు వచ్చి వెళ్ళిండు?
మూడు నాలుగు సార్లు వచ్చి వెళ్ళిపోయిండు.
ఇప్పుడు ఒక మూడు నాలుగు నెలలు అయితే మళ్ళీ వచ్చేటోడు అన్నట్టు అన్నారు కదా.
మూడు ఆరు నెలలు అయితే వస్తాడు అన్న అన్నాడు. నేనే వస్తా, నేను చెప్తా మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నాడు.
ఉమ్.
అన్నాక ఏమన్నా సపరేట్
అంటే మీకు ఇప్పుడు లాస్ట్ టైం కాల్ చేసినప్పుడు కాకుండా మధ్యలో ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు కూడా ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయో, లేకపోతే అక్కడ ఏమైనా ఇబ్బంది ఉందో, ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏమన్నా కష్టం అవుతుందో అని చెప్పి ఎప్పుడైనా?
ఏమనలేదు. అంతకు ముందు ఫస్ట్ పోయినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది అని అన్నాడు. కానీ ఇక అలవాటు అయిన కొద్దీ ఏమనలేదు సార్.
ఉమ్.
మాకు ఏది ఉన్నా కానీ న్యాయం జరగాలి సార్. నా ఇద్దరు కొడుకులు కూలి పని చేసుకుంటాం, మేము కాలం గడుపుకుంటూ ఇద్దరు చదివించుకున్నాం సార్. బాగా కష్టపడ్డ జీవితంలో
అంటే మీరు ఈ అంగన్వాడీ జాబు ఎప్పటి నుంచి చేస్తుర్రమ్మా? ఎందుకు మానేసిర్రు?
పానం మంచిగా లేకుండా సార్.
ఆ, అంటే ఎప్ప- ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుర్రమ్మా?
ఎన్ని సంవత్సరాలు చేసిన, మూడేళ్ళు అవుతుంది, రెండు రెండేళ్ళ రెండేళ్ళ సంవత్సరంన్నర అవుతుంది జాబ్ రిజైన్ చేసి.
ఆ, ఆ.
పానం మంచిగా లేకుండా అయినాక ఇక పానం మంచిగా లేకపోతే మరి అక్కడ పోయి పని చేయాలి కదా. సప్పుడే కూకున్నా, రాజీనామా పెట్టిన.
అంటే
రాజీనామా పెట్టినా కూడా నాకు ఏ ఒక్క రూపాయి ఏం రాలే ప్రభుత్వం నుంచి. నాకు ఏ న్యాయం జరగలేదు. నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లుకి ఏ శాంక్షన్ చేయలేదు, ఓ పింఛన్ ఏది లేదు. నాకు బీడీల పింఛన్ చేద్దామన్నా కానీ ఇది ఉండే అది ఉండే, ఎట్లా చేస్తాం సార్? అట్లా కూడా కోల్పోయాను నేను బాబు.
మీరు అంటే ఎక్కడమ్మా పిల్లలందరూ ఇక్కడనే ఉంటారా? ఎక్కడ ఉంటారు?
ఇక్కడనే ఉన్నాం మేము. అంత కొడితే రెండు సంవత్సరాలు అవుతలేదు సార్ పోయి. రెండు సంవత్సరాలు కూడా కాలేదు కరీంనగర్ పోయి.
రెండు సంవత్సరాల కంటే ముందు దాకా ఇక్కడనే ఉండేటోళ్ళు అందరూ.
ఇక్కడనే ఉన్నా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉన్న పానం మంచిగా లేదు. సంవత్సరంన్నర అవుతుంది అక్కడికి పోయి. ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ తోలే పిల్లల దగ్గరికి అన్నాక తోలేసి.
అంటే ప్రభుత్వం తరపున ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం జరిగిన మాకు మా భర్త చనిపోయినందుకు మా పిల్లలకు ఇద్దరికి న్యాయం, మా ముగ్గురికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
చూశారు కదా, కుటుంబ సభ్యులైతే ఎంతో బాధతో అయితే వ్యక్తం చేస్తున్నారు. బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళే వారి యొక్క జీవితం అయితే ఎన్నో మలుపులు తిరుగుతుంది. అందులో అయితే తన కుటుంబం మంచిగా ఉండాలని చెప్పి, కుటుంబానికి మంచి జరగాలి, తమ పిల్లలు అభివృద్ధి కావాలని చెప్పి బతుకు తెరువు కోసం అయితే స్వర్గం శ్రీనివాస్ అయితే దుబాయ్కి వెళ్ళడం జరిగింది. ఈ దుబాయ్లో అయితే పాకిస్తాన్ అయితే అతి దారుణంగా అయితే దాడి చేసి చంపడం జరిగింది. ఇదైతే చాలా బాధాకరమైన సంఘటన. తమ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో బాధనైతే వ్యక్తం చేస్తున్నారు.